లంచం అడిగితే 180059959991 ఈ నెంబర్కు ఫిర్యాదు చేయండి. ఇందిరమ్మ లబ్ధిదారులకు మంత్రి పొంగులేటి సూచన. కాల్ సెంటర్కు భారీగా ఫిర్యాదుల నేపథ్యంలో ఈ నిర్ణయం. ఫిర్యాదులపై చర్యలు షురు. పలువురు సిబ్బంది సస్పెన్షన్ కూడా. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంలో కొంతమంది సిబ్బంది లబ్ధిదారుల నుంచి లంచాల కోసం ఒత్తిడి చేస్తుండటాన్ని తీవ్రంగా ఇక్కడ పరిగణించిన రాష్ట్ర ప్రభుత్వం అలాంటి వారిపై చర్యలు తీసుకునేందుకు టోల్ ఫ్రీ నెంబర్ను అందుబాటులోకి తెచ్చింది. ఇళ్ల బిల్లులు మంజూరులో లంచం అడిగితే వారి వివరాలతో పాటు ఇళ్ల నిర్మాణం చేపట్టకుండానే అక్రమంగా బిల్లు మంజూరుకు సిఫార్సు చేసే ఫిర్యాదులపై కూడా ఈ నెంబర్ అయితే ఇచ్చారన్నమాట. ఈ నెంబర్ ఎవరైతే ఉందో నెంబర్ అయితే సేవ్ చేసుకోండి ప్రతి ఒక్కరు కూడా. రాత్రి సచివాలయంలో జరిగిన సమావేశంలో దీనికి సంబంధించి అయితే మాట్లాడారు. ఇందిరమ్మ ఇళ్ల పథకంలో అక్రమాలకు సంబంధించి ఫిర్యాదులు చేస్తే పరిశీలించి 24 గంటలు చర్యలు తీసుకుంటామని కూడా చెప్పారనమాట. ఇలా లబ్ధిదారుల సమస్యలు, సందేహాల కోసం ప్రారంభించిన కాల్ సెంటర్కు వచ్చిన ఫిర్యాదులపైన గృహ నిర్మాణ శాఖ మంత్రి ఇక్కడ ఎండితో మాట్లాడడం జరిగింది. సూర్యాపేట జిల్లా పోలుమల్ల గ్రామంలో కొండలింగయ్య అనే లబ్ధిదారు నుంచి 10,000 డిమాండ్ చేసిన ఇందిరమ్మ కమిటీ సభ్యుడు ఒక ఆయన ఉన్నాడు. అదేవిధంగా ఇంకొకరికి సంబంధించి శివయ్య అనే లబ్ధిదారు నుంచి 30,000 డిమాండ్ అయితే చేశారు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, అనేక జిల్లాల్లో చేస్తారు. అందువల్ల ప్రతి ఒక్కరు ఇందిరమ్మ ఇల్లు కట్టుకునే ప్రతి ఒక్కరు నెంబర్ అయితే సేవ్ చేసుకోండి. ఏ చిన్న లంచం అడిగినా కూడా మీరైతే కాల్ అయితే చేస్తే మొత్తం మీ డబ్బులు మీకు ఇప్పిస్తారన్నమాట. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.